రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుపై తీవ్రస్థాయిలో స్వామిదాస్ మండిపడ్డారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అలవి కాని అమలు కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారన్నారు. రాష్ట్రంలో గడిచిన నలభై ఐదు రోజుల్లో హత్య రాజకీయాలు, ప్రభుత్వ ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేస్తున్నారన్నారు. చిత్తూరు జిల్లాలో ఒక మాజీ ఎంపీ రెడ్డెప్ప, ప్రస్తుత ఎంపీ మిథున్ రెడ్డి ఇళ్లపై దాడులు, హత్యాయత్నాలు చేయడం దారుణమన్నారు. రషీద్ను పాశవికంగా నడిరోడ్డుపై నరహంతకులు హత్య చేశారని, ప్రశ్నించే గొంతులపై దాడులు చేస్తున్నారని, రాజ్యసభ ఎంపీ విజయసాయిరెడ్డిపై గాసిప్స్ ప్రచారం చేస్తున్నారని, రాష్ట్రంలో వచ్చే ఆదాయం ఎంత, ప్రజలకు ఇచ్చేదంతా ప్రజలకు చెప్పాలన్నారు. సూపర్ సిక్స్ పథకాలు ఎక్కడ? పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి మహిళకు నెలకు పదిహేను వందలు ఇస్తా అన్నారు. ఎంతమంది పిల్లలుంటే అందరికీ పదిహేను వేలు ఇస్తామన్నారు. అవి ఎక్కడ? ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ను అడుగుతున్నా, రాష్ట్ర బడ్జెట్ ఎంత, సూపర్ సిక్స్ పథకాల నగదు ఎలా ఇస్తారని ప్రశ్నించారు. అప్పుడు వైఎస్ జగన్ విమర్శించారే, మరి రాష్ట్రంలో మీరు చేస్తున్నది ఏంటని ప్రశ్నించారు. సంపద సృష్టిస్తామన్నారు. ఏ విధంగా అమరావతిలో సంపద సృష్టిస్తారో చంద్రబాబు చెప్పాలన్నారు. జగన్ పాలనలో శ్రీలంక అయిపోయిందన్నారు. మరి మీ పాలనలో ఇథియోపియా దేశంలో చేస్తున్నారన్నారు. నిరుద్యోగులు మూడు వేలు వస్తాయని మీ అబద్ధాల హామీలను నమ్మి ఓట్లు వేశారు. వాస్తవాలపై నిలబడిన వ్యక్తి జగన్. అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చింది చంద్రబాబు. పెన్షన్ ఒకటి ఇస్తే సరిపోదు, చెప్పిన హామీలు ఎప్పుడు అమలు చేస్తారో చెప్పాలన్నారు.
జగను అడ్డగోలుగా అప్పులు చేసి ఈ రాష్ట్రాన్ని శ్రీలంక మారుస్తున్నాడు. అయ్యో అయిపోయింది శ్రీలంక అన్నారు. మరి మీరు ఏ లంకగా మారుస్తారు? ఇథియోపియాలాగా మారుస్తారా? లేకుంటే ఇంకొక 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 ఆఫ్రికన్ నేషన్స్లో వెనకబడ్డ రాష్ట్ర దేశాలలాగా మారుస్తారా? ఎట్లా మారుస్తారు? ఏం చేస్తారు? ఎక్కడి నుంచి తెస్తారు? మీ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఎంత? రిజర్వ్ బ్యాంకు నామ్స్ ప్రకారం మీరు ఎంత అప్పు తేగలరు? జైకో నుంచి తెస్తున్నారా? వరల్డ్ బ్యాంక్ నుంచి తెస్తున్నారా? ఏషియా డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి తెస్తున్నారా? దేని నుంచి మీకు ఎక్కడి నుంచి అప్పులు వస్తున్నాయి? ఎట్లా మన యొక్క రిజర్వ్ బ్యాంకు పరిమితులు ఎంత? ఈ చెప్పాలి ఆర్థిక మంత్రి కానీ లేకుంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బాగా అపార అనుభవజ్ఞుడు. ఈయన అన్నీ కూడా చాలా బాగా చెప్తారు. వీరన్నీ కూడా ఆకాశంలో ఏదో నక్షత్రాలు చూసి చెప్పటం కాదు. ఇక్కడ మేము అడుగుతాం, వాస్తవాల మీద మీరు నడవాలి, వాస్తవాలను ప్రజలకు చెప్పాలి. వైట్ పేపర్ అంటూ ఏయో అబద్ధపు కళ్ళబొల్లి మాటలు చెప్తా ఉన్నారు, అది కాదు. మీ షెడ్యూల్ ఏది? సంక్షేమ షెడ్యూల్ విడుదల చేయండి. పలాని డేట్ నుంచి పలాని డేట్ నుంచి అమలు చేస్తాం, పలాని డేట్లో మేము ఇస్తాం. ఇదిగో రైతు, ఈ రైతుకు పెట్టుబడి ఇప్పుడు ఖరీఫ్ అయిపోతుంది, రబీలో ఇస్తాం, లేకుంటే ఇంకో చోట ఇస్తాం, చెప్పాలి కదా మీరు. దాని గురించి మాట్లాడరేంటి? అదేవిధంగా ఇంకొకటి నేను అడుగుతా ఉన్నా, నిరుద్యోగులు మూడు వేలు మూడు మూడు వేలు వస్తాయని ఒళ్ళు గొల్లయ్యేటట్టు మరి వాళ్ళంతా కూడా తిరిగి మీకోసం గెలిపించడానికి మీ అన్నీ కూడా మీరు చెప్పిన అబద్ధాలని నమ్మి మీ కూటమి కోట్లేశారు.
సరే, కాపు నేస్తం ఎప్పటి నుంచి అమలు చేస్తారు, లేకుంటే కాపులకి ఏదో ప్రత్యేకంగా మేము చూస్తామన్నారు, అది కూడా చెప్పండి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల్లో యాభై ఏళ్ళు నిండోళ్ళంతా ఆశతో ఎదురు చూస్తున్నారు, మాకు నెల నెలా పెన్షన్ వస్తుందని. ఇవన్నీ కూడా అమలు కాని అసంబద్ధమైన అది గెలుపు కోసమే, గెలవాలి, మోసం చేయాలి అంటే మేము చెప్పేవాళ్ళం, జగన్ గారు కూడా చెప్పేవాడు, కా చెప్పమని చాలామంది చెప్పారు. కానీ వాస్తవాల మీద నిలబడ్డ జగన్మోహన్ రెడ్డి ఏ మాత్రం కూడా అమలు కాబోయివి అని చెప్పి నిలబడి వాస్తవాల మీద నేను చెప్పిందే చేస్తాను, చేసిందే చెప్తానని నిజాయితీగా నిలబడ్డ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే అపహాస్యం చేశారు. ఈరోజు మీరు అమలు చేయండి, షెడ్యూల్ ప్రకటించండి, మేము అడిగేదేం లేదు, మీరు చెప్పిందే అమలు చేయండి. దానికి ఆర్థిక ప్రణాళిక చెప్పండి. వైట్ పేపర్ అంటే ఏంటి? మా ప్రణాళిక ఇది, ఈ విధంగా నెల నెల ఈ విధంగా అమలు చేస్తామని చెప్పాలి కదా. అవి చెప్పుకోకుండా మేము అమరావతిలో సంపద సృష్టిస్తాం, లేకుంటే మేము అప్పులు తెస్తాం, రోజు అప్పులు తేటమేను, నెల గడవాలంటే ఏంటి? అప్పుల మీద గడవటమే. మాకు తెలుసు మీరు అన్ని అబద్ధాలు చెప్తున్నారు, ప్రజలు మోసపోతున్నారని. మోసపోయింది ప్రజలు, కానీ ప్రజలు ఇప్పుడు మేల్కొన్నారు. ఎప్పుడుకి ఎప్పుడుకి యాభై ఏళ్ళ వాళ్ళంతా ఎదురు చూస్తున్నారు, పద్దెనిమిది ఏళ్ళు నిన్న ఆడపిల్లలంతా ఎదురు చూస్తున్నారు, రైతులు ఎదురు చూస్తున్నారు, అదేవిధంగా విద్యార్థులు తల్లిదండ్రులు ఎదురు చూస్తూ ఉన్నారు. పెన్షన్ ఒకటి ఇస్తే సరిపోదండి, పెన్షన్కే అసలు ఆ రాష్ట్ర ఆదాయం ఎంత? మీరు వైట్ పేపర్ అంటున్నారు, వైట్ పేపర్ చెప్పండి. మేము ఈ విధంగా కూ కూపప్ చేస్తాం, మేము ఈ విధంగా ఆర్థిక వనరులు తీసుకొస్తాం, ఈ విధంగా అభివృద్ధి చేస్తామని చెప్పండి. అరవై వేలు పెట్టంటే అరవై వేలు కేంద్రం ఇస్తానంది, ఓకే చెప్తాను అంటున్నారు. ఏది పెట్రోకెమికల్ ఏది రిఫైనరీని తీసుకొస్తామని, ఓకే తీసుకురండి మంచిదే. కానీ దానికి నీకు ల్యాండ్ ఎక్విజిషన్ కావాలి కదా. మళ్ళీ ఎప్పుడు ఐదేళ్ళకైంది ఇది? నేను ఇప్పుడు అడుగుతున్నా, ఐదేళ్లకైనా మీరు చేయగలరా రిఫైనరీ? ఇవన్నీ కాదు, ఏ అయితే పోర్ట్లు డెవలప్ చేశారో, పోర్ట్లు మొదలుపెట్టారో, జగన్మోహన్ రెడ్డి గారు గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు మొదలుపెట్టిన పోర్ట్లు మీరు పూర్తి చేయండి, ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుద్ది, డెవలప్మెంట్ కన్స్ట్రక్టివ్గా నిర్మాణాత్మక అభివృద్ధికి మేము కృషి చేస్తాం. కాకమ్మ కబుర్లకి ఆ అమరావతిలో సంపద సృష్టిస్తాననేది కటిక అబద్ధం. ఎక్కడ సంపద సృష్టిస్తారు మీరు? ఎన్ని సంవత్సరాలు పట్టుద్ది మీ ప్రణాళిక?
మీ దగ్గర ఏమైనా అల్లావుద్దీన్ అద్భుత దీపం ఉందా? లేకుంటే ఏమైనా మీరు డబ్బులు మింటు చేస్తారా? ఏమీ చెప్పుకోకుండా రాష్ట్రంలో అలజడి సృష్టించి ప్రజలే పక్కదారి పట్టించడం కోసం ప్రజానీకం ఆలోచిస్తారు, మేము చెప్పిన అని అమలు చేయమని అడుగుతారని చెప్పి ఈ విధమైనటువంటి దుర్మార్గమైనటువంటి అప్రజాస్వామిక చర్యలకి మీరు పాల్పడుతున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఏదంటే మీ ఇసుక విధానం, ఉచిత ఇసుక విధానం మీరు ఎంత లేవగొట్టారు, మీరు ఎంత చెప్పారు, తిరువూరులో ఇసుక ట్రక్ ఎంత అమ్ముతున్నారు? నేను అడుగుతా ఉన్నా, మా తిరువూరులోనే అడుగుతా ఉన్నా. భవన నిర్మాణ కార్మికులు మొత్తం మోసం జరిగిందని మీరు ప్రచారం చేశారు. ఒక పాలసీ తీసుకొస్తే ఆ పాలసీని ఏదో మసిపూసి మారాడు. ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉంది, ఏం తప్పు ఉందండి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ యాక్ట్లో? అసెంబ్లీలో మీ పార్టీ కూడా ఒప్పుకున్నదే, land titling act very good act అని చెప్పారు. ప్రపంచ దేశాలు అందరూ అమలు చేస్తున్నారు, భారతదేశంలో అనేక రాష్ట్రాలు అమలు చేస్తారు. కేంద్ర ప్రభుత్వం అనుమతించింది, బీజేపీ ప్రభుత్వం, మీ భాగస్వామ్య ప్రభుత్వం అనుమతించింది. మీరు కూడా, నేను పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తాను, నీ మీద కొంత జనానికి నమ్మకం ఉంది, చంద్రబాబు గారి మీద లేకపోయినా పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకం ఉంది. పవన్ కళ్యాణ్ గారు మీరన్నా అడగండి మీ పార్ట్నర్ని, మీ భాగస్వామిని అడగండి పవన్ కళ్యాణ్ గారు. మీరు నేను అడిగి.